నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని కొన్ని వంటలు మనకి అస్సలు కుదరవు. ఈ వంటల్ని మనం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అంతా కూడా ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. అలాగే ఈ చామదుంపల పులుసు మా అమ్మ స్టైల్లో చాలా వెరైటీ టేస్ట్గా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే అమ్మ చేసిన వంట కదా, అంటే అద్భుతంగా ఉంటుందండి. అది అమ్మలకి సాధ్యం కదా, ఏమంటారు మీరు? ఇప్పుడైతే చామదుంపల్ని మనం ఉడికించుకొని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ మెంతి, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే 4 తీసుకోవాలి. ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి 4 వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే మనము చింతపండు పులుసును కూడా పిసికి ఉంచుకోవాలి. కొంచెం తిక్కనే ఉంచుకోవాలి పులుసు వచ్చేసి, ఎందుకంటే ఇది అంటు పులుసు కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ వెలిగించేసుకొని ఒక ఉల్లిపాయని మంచిగా కాల్చుకోవాలి. లోపలంతా కూడా ఉడికేలాగా ఉంచుకోవాలి. అయితే ఈ రెసిపీకి కట్టెల పొయ్యి మీద ఇలా ఉల్లిపాయని కాల్చుకున్నాం అనుకోండి, అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. కానీ కట్టెల పొయ్యి అంటే ఇప్పుడు మనం వెళ్ళలేం కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు స్టవ్ మీద కాల్చేసుకుంటున్నాము. ఒకవేళ మీకు ఎవరైనా వీలైతే కట్టెల పొయ్యి మీద కాల్చుకొని చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చామదుంపలు అయితే ఉడికిపోయాయి కదా, ఈ చామదుంపల్ని మనము కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు అయితే మేము 3 తీసుకున్నాము. అలాగే జీలకర్ర, ఎల్లిపాయ వీటిని కూడా దంచేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండుని కూడా మనం రసం పిండేసి పక్కన ఉంచుకోవాలి.
దానికి తగ్గట్టు పిండి.
చెప్పాను కదా, కొంచెం అన్ని చార్ల కంటే ఇది కొంచెం థిక్గా ఉండాలన్నమాట, బాగుంటుంది. అంటు పులుసు అన్నాం కదా, అందుకని చెప్పేసి. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ పెట్టేసుకొని ముందుగా ఆవాలు, జీలకర్ర ఇవన్నీ పోపు సామాన్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పోపు గింజలు అయితే కంపల్సరీ వేసుకుంటామండి మేము, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఉల్లిపాయలు అయితే వేసుకున్నాము. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మెంతి కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసి కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాలన్నమాట. ఉల్లిపాయలు వేగిన తర్వాత అవి కాస్త కొంచెం చూడండి ముడత ముడతగా వస్తాయి కదా, అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇవి వేగాలన్నమాట. అయితే ఉల్లిపాయలు వేగేటప్పుడే మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. ఇప్పుడు పసుపు కూడా వేసుకున్నాము.
పసుపు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం మంటని తగ్గించుకోవాలి.
వేసేస్తావా అది కూడా? ఈ గోల గోలద్దా?
ఇప్పుడు ఇంకా మనము పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాము. ఈ అంటు పులుసులు చేసుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే పైన ఆయిల్ తేలుతూ సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను చెప్పాకంటే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి.
ఎగిరేయాలి కదా.
ఇందులోకి మసాలా, ఏ మసాలా అంటే సేమ్ ఫిష్కి ఏం మసాలా వాడతారో అదే మసాలా ఇందులోకి వాడామన్నమాట. అందుకే రుచి మాత్రం అస్సలు తగ్గేదేలే అన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు చామదుంపల్ని కూడా వేసుకుందామండి. చామదుంపల్ని వేసుకున్న తర్వాత మనం ఒకేసారి గరిటెతో కలపకుండా ఒకసారి ఎగరేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటేనే ముక్క చితకకుండా ఉంటుంది. ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా, అందుకని చెప్పి. ఇప్పుడు చూడండి, నేను గరిటెతో కలుపుతూ ఉంటే అవి చిరిమినట్టు అయిపోతాయి అన్నమాట. అలా అవ్వకుండా ఇవి కొంచెం మనకి వేగాలి కాబట్టి మూత పెట్టుకుంటున్నాము.
అయ్యో.
ఇంకా ఇప్పుడు మూత తీసిన తర్వాత అందులోకి తగినంత ఉప్పు, కారం వేసేసుకోవాలి. ఇందులోకి మనము చారు పిసుకొని పెట్టుకున్నాం కదా, ఇందులోకి ఉప్పు, అలాగే మెంతిపిండి, ధనియాల పొడి, కొంచెం చక్కెర, ఇవన్నీ కూడా చక్కెర ప్లేస్లో మీరు బెల్లం వేసుకున్నా పర్లేదండి. ఇవన్నీ కూడా వేసేసి మనం పక్కన ఉంచుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఈ పులుసులోకి మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకున్నామో గుర్తుంది కదా మీకు. ధనియాల పొడి, మెంతి పొడి, షుగర్, సాల్ట్. ఇంకా ఇందులోకి మనము పక్కన ఒక గిన్నెలో నువ్వులైతే వేయించుకుంటున్నాము. ఆ నువ్వులు వేయించిన తర్వాత అవి పొడి చేసుకొని ఇందులోకి వేసుకోవాలి.
కాల్చిన ఉల్లిగడ్డలు.
ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, మనం ముందుగా ఉల్లిపాయని కాల్చుకున్నాం కదా, ఆ ఉల్లిపాయని అలాగే జీలకర్రని దంచి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఈ పులుసులో వేస్తున్నాము. చూడండి, ఇక్కడ ఈ ముక్కలకి వేస్తున్నాం అన్నమాట. ఇంకా అది కొంచెం వేగిన తర్వాత మనం ఈ పులుసుని కూడా అందులో వేసుకోవాలి.
కొడుకులు పడుతున్నది ఇంకా రెండు వికెట్లు ఉన్నాయి.
శ్రీయాంశ.
లడ్డు పాపం.
చామదుంపల ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. అది కూడా సేమ్ ప్రాసెస్, కాకపోతే ఉల్లిపాయ ఇవన్నీ ఏమి ఉండవు అనమాట. అది కూడా ఒకసారి నేను పెడతాను, చూసేయండి. ఇప్పుడు ఇంకా మనము కొత్తిమీర కూడా వేసుకోవాలి.
నీళ్ళు అన్నా.
బాగుంది కదా? నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. ఎందుకంటే ఈ పులుసు ఎంత బాగుంటుందంటే నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇదైతే ఏం తీసిపోదండి. వెజ్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇక్కడనైతే స్మెల్ వస్తుంది కదా అంటే అబ్బా, ఆ స్మెల్కే నాకు తినాలనిపించింది. అంత టేస్టీగా ఉంటుంది కావచ్చు. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నాం కదా నువ్వుల పొడి, ఆ పొడిని కూడా ఇందులో వేసుకోవాలి. ఇన్ని మసాలాలు వేసిన తర్వాత రుచి ఏమంత ఉంటుందో అంటే చాలా వేరే లెవెల్గా ఉంటుందండి. ఈ అంటు పులుసు వచ్చేసి అద్భుతో అద్భుత, ఎంత బాగుంటుందో ఈ పులుసు చూడండి. తినలేకుండా ఎవరైనా ఉంటారో చెప్పండి. తినని వాళ్ళు కూడా ఇలా తినేస్తారు అంతే, సూపర్గా ఉంటుంది. అందులో ఇది అమ్మ చేసిన వంట. ట్రై చేయండి మీరు అందరు కూడా.